bethala kathalu, కుల భ్రష్టుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానానికి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల అద్భుతమైనది. కాని ఎంత కార్యదీక్ష కలవారు కూడా తీరని అపజయం కలిగే సందర్భంలో పశ్చాత్తాపడడం జరుగుతుంది. ఇందుకు ఉదాహరణగా నీకు ప్రతాపవర్మ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఉదయగిరి ప్రాంతంలో ప్రతాపవర్మ అనే రాజవంశపు యువకుడు ఉండేవాడు. ఆ కాలంలో ఉదయగిరి రాజ్యం సుభిక్షంగా ఉండేది కాదు. దేశమంతా పర్వతమయం కావటం చేత వ్యవసాయం చాలా తక్కువ. అక్కడి కొండలపై జీవించే ప్రజలు చాలా బీదవాళ్లు, కానీ అపారమైన ధైర్య సాహసాలు, ధర్మబుద్ధి కలవారు. ఈ పేద ప్రజలతో పాటు కొద్దిమంది సంపన్నులు కూడా ఉండేవారు. ప్రతాపవర్మ తండ్రి పూర్వాచారపరాయణుడు, కులాభిమానం హెచ్చుగా కలవాడు. ప్రతాపుడు ఆయనకు రెండవ కుమారుడు. ఆయన పెద్ద కుమారుడు 2-3 ఏళ్లపాటు దేశ సంచారం చేసి రావటానికి వెళ్ళాడు. అతనికి హేమ అని 5 ఏళ్ల కుమార్తె ఉండేది. ప్రతాపుడి ఇంట అనేక మంది బానిసలుండేవారు. వారంతా కొండజాతి వారే. ఆ బానిసలలో ఒక స్త్రీని ప్రతాపుడు ప్రేమించాడు. ఆమెను పెళ్లాడే ఉద్దేశంతో ప్రతాపుడు తండ్రి అనుమతి కోరాడు. తండ్రి ఈ మాట విని మండిపడ్డాడు. నువ్వు కొండజాతి దాన్ని పెళ్లాడి నాకు కోడలుగా తీసుకురావటానికి నేను ఎంతమాత్రమూ ఒప్పను. అలాంటి కులహీనమైన పనిచేస్తే నిన్ను బహిష్కరిస్తాను అన్నాడాయన. ఎన్నడూ తండ్రితో గట్టిగా మాట్లాడని ప్రతాపుడు ఈసారి ఆయనతో పోట్లాడి ఇంటి నుంచి వెళ్లిపోయి తాను ప్రేమించిన స్త్రీని పెళ్లాడి కొండలలో నివసించసాగాడు. వీడు ఈనాటి నుంచి నా కొడుకు కాడు, వీడు ఇక్కడికి వస్తే పరాయివాడల్లే చూడండి అని ప్రతాపుడి తండ్రి తన ఇంటి నౌకర్లకు ఉత్తరువిచ్చాడు. కొండజాతి దాన్ని చేసుకున్న ప్రతాపుడు ఏమాత్రమూ సుఖపడలేదు. రాచరికంలో పుట్టి పెరిగిన అతనికి కొండజాతి వాళ్ల జీవితం జీవించటం చాలా కష్టమైంది. అతని ఆచారాలు వేరు, అతని భార్య ఆచారాలు వేరు. ఆమె ఇప్పుడు తన వారి మధ్య ఉంటున్న కారణం చేత ప్రతాపుడి ఆచారాలను, మర్యాదలను అవహేళనగా చూడసాగింది. ఈ జీవితం నుంచి తప్పించుకునేటందుకు కాను ప్రతాపుడు సైన్యంలో యోధుడిగా చేరాడు. ఉదయగిరిపైకి పరిసర రాజు ఒకడు దండెత్తి వచ్చాడు. యుద్ధం జరిగింది. ఉదయగిరి సైన్యాలతో పాటు కొండ ముఠాలు కూడా పోరాడాయి. కాని యుద్ధంలో ఉదయగిరి ఓడిపోయింది. ఉదయగిరిలో ఉండే సంపన్నులందరూ ఓటమి ఒప్పుకుని కొత్త రాజుకు లొంగిపోయారు. కొండజాతుల వాళ్లు మటుకు లొంగిపోలేదు. వాళ్లు స్వాతంత్ర్యం ప్రకటించి తమ కొండరాజ్యంలోకి వచ్చిన బలాలన్నింటినీ యుద్ధంలో ఎదిరించసాగారు. ఇప్పుడు వారికి దోపిడీలు చేయటం తప్ప మరొక బతుకు తెరువు లేదు. ప్రతాపుడు యుద్ధంలో ఉదయగిరి సైన్యాలతో చేరి పోరాడాడు. ఉదయగిరి ఓడిపోయి శత్రురాజుతో సంధి జరగగానే అతను తన తండ్రి వద్దకు వెళ్ళి, నాన్నగారు, నన్ను క్షమించండి. జరిగిన దానికి నేను చాలా పశ్చాత్తాపడుతున్నాను. నన్ను మళ్లీ మీ కొడుకుగా స్వీకరించండి అని ప్రాధేయపడ్డాడు. తండ్రి ససేమిరా అన్నాడు.
నువ్వు నా కొడుకువు కావు. నా ఇంట నీకు స్థానం లేదు. నువ్వు వచ్చిన పని అయిపోతే నీ దారిన నీవు వెళ్ళవచ్చు. నీతో నాకు మాట్లాడేటందుకేమీ లేదు అని ఆయన నిష్కర్షగా చెప్పాడు. ఆయనకు ఎదురు చెప్పే సాహసం ఎవ్వరికీ లేదు. 5 ఏళ్ల పిల్ల హేమ మాత్రం ప్రతాపుణ్ణి వాటేసుకుని, బాబాయి నువ్వు వెళ్ళిపోకు, ఇక్కడే ఉండు అన్నది. తాతయ్య నన్ను వెళ్ళిపోమంటున్నారు, ఎలా ఉండేదమ్మా అని ప్రతాపుడు అడిగాడు. హేమ తన తాతగారి వద్దకు వెళ్లి తన పినతండ్రిని వెళ్ళనివ్వవద్దని ఎంతో బతిమిలాడి ఏడ్చింది. కాని ముసలాయన తన పట్టు విడవలేదు. ప్రతాపుడు కొండలలోకి తిరిగి వెళ్ళిపోయాడు. కొండముఠాల వాళ్లు ఎంతో ఆదరించి తమ నాయకుడిగా ఉండమని కోరారు. అతను అందుకు సమ్మతించాడు. ప్రతాపుడు నాయకత్వం వహించాక కొండ బందిపోటు ప్రతాపం 10 రెట్లు పెరిగినట్టయింది. దానికి కారణమేమంటే ప్రతాపుడు యుద్ధతంత్రం తెలిసినవాడు. అది కొండజాతి వాళ్లకు తెలియదు. అదీకాక మామూలు సైనికుల కన్నా ఈ కొండజాతి వారిలో ధైర్యము, నిజాయితీ, క్రమశిక్షణ హెచ్చు. వారు తమ నాయకుడి కోసం ప్రాణాలు అర్పించమంటే సంకోచించకుండా అర్పిస్తారు. అతడు చేసిన నియమాలను ప్రాణం పోయినా ఉల్లంఘించరు. నేను మీకోసం నా జీవితాన్ని అంకితం చేస్తాను. కానీ మీకు భవిష్యత్తు లేదని తెలుసుకోండి. మనం ధనికులను దోపిడీ చేస్తే కాని బతకలేం. అందుచేత వారు మనని క్రూర మృగాలను వేటాడినట్టు వేటాడతారు. మనం ఈ కొండలు దాటిపోతే ఎందుకు పనికిరాం. మిగిలిన ప్రపంచమంతా వారి పక్షాన ఉంటుంది. మనం ఇప్పుడే లొంగిపోయినట్టయితే ఏ బానిస బతుకో బతుకుతూ బలుసాకైనా తినవచ్చు. స్వాతంత్ర్యం కోసం పోరాడటం సాగించినట్టయితే చివరకు రాసిపెట్టి ఉన్నది సర్వనాశనమే. అందుచేత స్వాతంత్ర్యం కోసం చచ్చిపోవటమో, బానిసలుగా బతికి ఉండటమో ముందే నిశ్చయించుకోండి అని ప్రతాపుడు తన అనుచరులను హెచ్చరించాడు. కొండజాతి వాళ్లు పోరాడటానికే నిశ్చయించారు. చివర వరకు వారి పోరాటానికి నాయకత్వం వహిస్తానని ప్రతాపుడు అందరి ఎదుట ప్రమాణం చేశాడు. అది మొదలు కొండ బందిపోటు పేరు వింటే ఉదయగిరి ప్రాంతాల అందరికీ సింహస్వప్నమైంది. వారు ఎక్కడ దాగి ఉంటారో, ఎప్పుడు ఎక్కడ వచ్చిపడి దోపిడీలు చేస్తారో ఎవ్వరికీ తెలియదు. ఎన్ని దోపిడీలు జరిగినా దొంగలు కంటికి కూడా కనపడేవారు కారు. పరిస్థితులిలా ఉండటం వల్ల ఆ కొండల మధ్యగా ప్రయాణం చేయటానికి ఉదయగిరి ప్రజలు భయపడేవారు. ఉదయగిరిపై యుద్ధానికి వచ్చిన సేనలలో విజయవర్మ అనే యోధుడు ఒకడు ఉన్నాడు. యుద్ధం ముగిసిన కొంతకాలానికి అతను తన స్వదేశానికి బయలుదేరాడు. అతని వెంట అతని నౌకరు ఒకడు ఉన్నాడు. అతను ఉదయగిరి నుంచి బయలుదేరేటప్పుడు కొండల మధ్య ప్రాంతానికి వెళ్ళవద్దని హెచ్చరించి అతను వెళ్ళవలసిన దారి కూడా చెప్పారు. విజయుడు గుర్తులు చూసుకుంటూ కొంత దూరం కొండదారిన వెళ్ళాక దారి తప్పాడు. సూర్యాస్త సమయం కాకముందే అతనికొక గ్రామం తగలవలసి వచ్చింది. అది తగలలేదు. దానికి తోడు మసక చీకటితో పాటు పొగమంచు కొండలను, అడవి ప్రాంతాన్ని చుట్టవేసింది. కొద్దిసేపట్లోనే చీకటి ముంచుకు వచ్చింది. విజయుడు తన నౌకరుతో, ఎక్కడ ఒక చిన్న కుటీరం కనపడినా ఈ రాత్రికి అక్కడే మజిలీ వేద్దాం. ఎక్కడైనా దీపపు వెలుగు కనిపిస్తుందేమో నువ్వు కూడా శ్రద్ధగా చూడు అన్నాడు. చీకటి పడినాక ఒక జాముసేపు వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. ఎక్కడా వారికి నరసంచారం పొడగట్టలేదు. చివరకు నౌకరు, అయ్యగారు, ఆ కనిపించేది దీపం కాదా అన్నాడు. పొగమంచులో నుంచి వారికి అస్పష్టంగా ఒక చిన్న వెలుగు కనపడింది. అక్కడ మనుషులుంటారన్న ఉద్దేశంతో వాళ్ళిద్దరూ వేగంగా నడిచి ఆ దీపం కనిపించిన దిక్కుగా వెళ్లి చాలాసేపటికి ఒక ఎత్తైన కొండ దిగువకు చేరుకున్నారు. ఆ కొండ అతి విచిత్రంగా ఉన్నది. దాని పార్శ్వం గోడలాగా నిటారుగా ఉన్నది. ఆ పార్శ్వంలో ఒక గుహలాంటిది ఉన్నది. ఆ గుహలో నుంచి వెలుగు వస్తున్నది. గోడలాగా ఉన్న ఆ కొండ పార్శ్వాన్ని ఎక్కి గుహను చేరుకోవటం మనుష్యమాత్రుడికెవరికీ సాధ్యమయ్యే పని కాదు. అయినా ఆ గుహలో మనుష్యులు ఉండి తీరాలి. ఆ మనుషులు బందిపోటు వాళ్ళు అయినప్పటికీ ఆ రాత్రికి వారిని ఆశ్రయించక తప్పదు. అందుచేత విజయుడు ఎలుగెత్తి కేక పెట్టాడు. ఆ గుహలో ఉంటున్నది కొండ బందిపోటే. అది చాలా విశాలమైన గుహ. శాఖోపశాఖలు కలది. అందులో అనేక మంది సుఖంగా నివసించటానికి చోటు ఉండటమే కాక ఆహార ధాన్యాలు అనేక మాసాలకు సరిపడా నిల్వ ఉంచుకోవటానికి కూడా చోటున్నది. ప్రతాపుడు కూడా ఈ గుహలోనే ఉంటున్నాడు. విజయుడు పెట్టిన కేకలు విని కొండవాళ్లు గుహలో నుంచి తొంగి చూశారు. వారు తాటి నిచ్చెన ఒకటి దించి, మీ గుర్రాలను కింద వదిలేసి నిచ్చెన ఎక్కిరండి, వాటికేమీ ఆపద జరగదు అన్నారు. ఆ గుర్రాలు మళ్లీ తమ కంట పడతాయని కాని, తాము తిరిగి ప్రాణాలతో ఆ గుహ నుంచి బయటపడతామని కాని అట్టే నమ్మకం లేకపోయినా విజయుడు ధైర్యంగా తన నౌకరుతో పాటు గుహలోకి ఎక్కి వచ్చాడు. గుహలో వారికి మంచి భోజనము, పడుకునేటందుకు మెత్తలు దొరికాయి. వారిని ఎవరూ ఎలాంటి ప్రశ్నలు వేయలేదు. తెల్లవారుజామున ప్రతాపుడు వచ్చి విజయుడితో, మీరు బయలుదేరడానికి వేళ అయింది. మీ గుర్రాలకు దాణా కూడా పెట్టాం. మీకు దారి చూపటానికి నేను కొంత దూరం వెంట వస్తాను అన్నాడు. నిన్న రాత్రి మీరు మాకిచ్చిన ఆతిథ్యాన్ని ఎన్నటికీ మరవలేను అంటూ విజయుడు ప్రతాపుడికి తన కృతజ్ఞత చెప్పుకున్నాడు. తర్వాత అతను, అతని నౌకరు కొండ దిగి వచ్చి గుర్రాల మీద బయలుదేరారు. ప్రతాపుడు వారిని ఒక కోసు దూరం సాగనంపి వారు వెళ్ళవలసిన మార్గం చూపించాడు. విజయుడు అతనితో, మీరెవరు? ఈ గుహలో ఎందుకుంటున్నారు? ఇక్కడ మీకు అన్ని సదుపాయాలు ఎలా అమరుతున్నాయి అని అడిగాడు. మేము కొండ బందిపోటు వాళ్ళం. మమ్మల్ని గురించి మీరు అనేక వార్తలు విని ఉంటారు. అందులో కొన్ని అబద్ధమని మీరే గ్రహించి ఉంటారు. నేను వీళ్లకు నాయకుణ్ణి. కాని నేను కొండజాతి వాణ్ణి కాను. నేను ఒక రాజవంశం వాణ్ణే. కాని పరిస్థితుల ప్రోద్బలం చేత వీరికి నాయకుణ్ణి అయ్యాను. ప్రస్తుతానికి మాకు జీవితం సుఖంగానే జరిగిపోతున్నది. కాని ఇలా ఎంతకాలమో జరగదు. నాకు తెలుసు. మా ఆఖరు రోజులు సమీపించినప్పుడు నేను మీకోసం కబురు చేస్తాను. నా కోరిక మన్నించి నన్ను చూడటానికి రావాలి అన్నాడు ప్రతాపుడు.
కొన్ని సంవత్సరాలు గడిచాయి. బందిపోటును ఎలాగైనా నిర్మూలించకపోతే లాభం లేదని ఉదయగిరి వారు పక్కలో బలంగా ఉన్నారని రాజుగారికి విజ్ఞాపనలు వెళ్ళాయి. రాజుగారు కొంత సైన్యాన్ని ఉదయగిరి కొండలలోకి పంపాడు. ఆ సైన్యం వెంట విజయుడు కూడా ఉన్నాడు. సైన్యాలు దెబ్బతిన్నప్పటికీ బందిపోటు చివరకు చుట్టుముట్టబడింది. భయంకరమైన ఆఖరు పోరాటంలో ప్రతాపుడు తీవ్రంగా గాయపడి దొరికిపోయాడు. ఎక్కువ మంది కొండజాతి వాళ్లు తమ స్వేచ్ఛ కోసం ప్రాణాలు వదిలారు. కొద్దిమంది మటుకు ప్రాణాలతో దొరికారు. ఎవరో యుద్ధ ఖైదీ తన కోసం కబురు చేసినట్టు విని విజయుడు అతనిని చూడటానికి వెళ్ళాడు. మొదట్లో అతను ప్రతాపుణ్ణి గుర్తించలేదు. 12 ఏళ్ల కాలంలో ప్రతాపుడు చాలా మారిపోయాడు. అదీకాక ప్రతాపుడు ఎంతకాలము ఈ బందిపోటు వాళ్లకు విశ్వాసంతో నాయకుడిగా ఉంటున్నాడని విజయుడు అనుకోలేదు. ఏనాడో వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉంటాడు అనుకున్నాడు. ప్రతాపుడు విజయుడితో ఈసారి తన నిజమైన కథ యావత్తూ చెప్పి, నేను నిశ్చితంగా ప్రాణాలు వదులుతున్నాను. మా తండ్రిగారి ఎంట నా కోసం విచారించేవాళ్లు హేమ తప్ప మరెవరూ లేరు. నా జీవితం సఫలమైందని, నాకు ఎవరి మీద మా నాన్నగారి పైన కూడా ఎలాంటి ఈర్ష్య లేకుండా చనిపోయానని, నా కోసం దుఃఖించవద్దని హేమతో చెప్పి నా జ్ఞాపకార్థం ఈ ఉంగరం హేమకివ్వండి అంటూ తన వేలిన ఉన్న ఉంగరం తీసి విజయుడికి ఇచ్చాడు. విజయుడు ఆ ఉంగరాన్ని తీసుకుపోయి హేమకిచ్చాడు. తర్వాత హేమ విజయుణ్ణి వివాహమాడింది. వారిద్దరూ తరచూ ప్రతాపుణ్ణి గురించి మాట్లాడుకుంటూ ఎంతో సంతృప్తి చెందేవారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ప్రతాపవర్మ స్వభావం ఎలాంటిది? అతను ఒక కొండజాతి దానికోసం తన కులానికి ఎందుకు వెలి అయ్యాడు? వెలి అయిన వాడు తిరిగి తండ్రికి క్షమాపణ ఎందుకు చెప్పుకున్నాడు? తన భార్యతో సుఖం లేనందువల్ల అతను చేసిన పనికి పశ్చాత్తాపడ్డాడా? పశ్చాత్తాపడిన వాడైతే తిరిగి కొండజాతి వాళ్ల వద్దకు వెళ్లి వారికి నాయకత్వం ఎందుకు వహించాడు? తన తండ్రి తన క్షమాపణ స్వీకరించలేదన్న కోపం చేతనా? అలా అయితే అతను చనిపోయేటప్పుడు తనకు ఎవరిపైనా ఎలాంటి ఈర్ష్య లేదని ఎందుకు అన్నాడు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రతాపుడు తాను చేసిన ఏ పనికి పశ్చాత్తాపడలేదు. అతని స్వభావం ధర్మం కోసం జీవితాన్ని ధారపోసే స్వభావం. తాను ప్రేమించిన మనిషిని పెళ్లాడటం ధర్మమని పెళ్లాడాడు. తన దేశాన్ని రక్షించుకునేటందుకు శత్రువుతో యుద్ధం చేయటం ధర్మమనుకుని యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో తన పక్షం ఓడిపోగానే తిరిగి తన తండ్రితో రాజీపడటం ధర్మమనుకుని క్షమాపణ చెప్పుకున్నాడు. అందువల్ల లాభం లేకపోగా స్వాతంత్ర్యం కోసం పోరాడే కొండజాతి వాళ్ల పోరాటాన్ని బలపరచటం ధర్మమనుకుని వారికి నాయకత్వం వహించాడు. అతను జీవితంలో సుఖాన్ని, ఆనందాన్ని ఆశించలేదు. అందుచేతనే తనను సుఖపెట్టలేకపోయిన తన భార్యపైన కాని, తన క్షమాపణను నిరాకరించిన తన తండ్రిపైన కాని అతనికి ఈర్ష్య కలగలేదు. తాను ధర్మమనుకున్న దానికోసం తుది వరకు పోరాడి ప్రాణాలు వదిలాడు కనుక అతను తన జీవితం సఫలమైంది అనుకున్నాడు అన్నాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. జాతక కథ అసూయ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో రాజగృహ నగరంలో ఒక ధనికుడైన వర్తకుడి కుమారుడు ఉండేవాడు. అతనికి వివాహం అయింది కాని భార్యకు సంతానం లేకపోయింది. వైశ్య కుమారుడి భార్యను అత్తవారు రాను రాను చులకనగా చూడసాగారు. ఒకనాడు తన అత్తవారు తమలో తాము మాట్లాడుకుంటూ, దీని ముఖాన పిల్లల గీత లేదు, వట్టి గొడ్రాలు అనుకోవటం ఆమె విన్నది. పోయిన గౌరవం తిరిగి తెచ్చుకోవటానికామె తన అత్తవారితో తాను గర్భవతిగా ఉన్నట్టు చెప్పేసింది. తర్వాత ఆమె తన పరిచారికనడిగి గర్భిణీ స్త్రీల లక్షణాలు తెలుసుకుని వేవిళ్లు నటిస్తూ తినటానికి పుల్లటి పదార్థాలు, విడ్డూరమైన పదార్థాలు కోరసాగింది. నడుముకు గుడ్డలు చుట్టుకుని కడుపు పెరుగుతున్నట్టు ప్రదర్శించింది. ఇదంతా చూసి అత్తవారు తమ కోడలికి నిజంగా గర్భమే అనుకుని ఆనాటి నుంచి ఆమెను చాలా ఆదరాభిమానాలతో చూడనారంభించారు. కొన్ని మాసాలు గడిచాక ఆమె తన భర్తతో పురుడు పోసుకోవటానికి నన్ను మా పుట్టింటికి పంపండి అన్నది. ఆమె భర్త ఆమెకొక బండి ఏర్పాటు చేసి ఆమె వెంట బోలెడు మంది నౌకర్లను చాకర్లను ఇచ్చి పంపాడు. ప్రయాణం మధ్య ఒకనాటి ఉదయం ఆమె కాలకృత్యాలు నిర్వర్తించుకునేటందుకు కాను ఒంటరిగా దారి పక్కనే ఉండే చెట్ల మధ్యకు పోయింది. అప్పుడు ఒక జువ్వి చెట్టు కింద ఆమెకు పొత్తిళ్లలో ఉన్న ఒక అందమైన మగ శిశువు కనిపించాడు. కొద్ది గడియల క్రితమే ఆ దారిగా ఒక బిడారు వెళ్ళింది. ఆ బిడారు వెంట ఉండిన ఒక పేద స్త్రీ ఈ చెట్టు కిందనే ఆ బిడ్డను ప్రసవించి పెంచి పోషించలేని కారణం చేత అక్కడే వదిలి ముందుకు సాగిపోయింది. ఆ శిశువే బోధిసత్వుడు. బంగారు శరీర ఛాయతో వెలిగిపోయే ఆ బిడ్డను చూడగానే వైశ్య స్త్రీకి పరమానందము కలిగింది. ఆమె తన పరిచారికను కేకవేసి పిలిచి బిడ్డను చూపి, ఈ బిడ్డ నాకు పుట్టిన బిడ్డే అంటాను, నువ్వు నాకు పురుడు పోసినట్టు అందరితోనూ చెప్పు అన్నది. తర్వాత ఆమె తన నడుము చుట్టూ చుట్టిన గుడ్డలన్నిటినీ తీసిపారేసి బిడ్డను ఎత్తుకుని బండి వద్దకు తిరిగి వచ్చింది. అది ఆమె కన్నిన బిడ్డే అని అందరూ నమ్మారు. తాను బయలుదేరిన పని దారిలోనే అయిపోయింది కనుక వైశ్యుల కోడలు తిరుగు ప్రయాణం చేసి అత్తవారింటికి వచ్చేసింది. అందరూ సంతోషించారు. పిల్లవాడికి నిగ్రోధకుమారుడని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగారు. నిగ్రోధకుమారుడు పుట్టినరోజునే రాజగృహ నగరంలో మరొక వర్తకుడికి శాఖాకుమారుడనేవాడు, ఒక దర్జీవాడికి పోత్రికుడనే పిల్లవాడు కలిగారు. ఆ కారణం చేత ఈ ముగ్గురు పిల్లలను ఒకే చోట ఉంచి జాగ్రత్తగా పెంచారు. చదువుకొనటానికి వెళ్ళేటప్పుడు కూడా ముగ్గురు కలిసే బయలుదేరి తక్షశిలకు వెళ్లి అక్కడ చదువు పూర్తి చేశారు. అక్కడ ఉన్నంత కాలము పోత్రికుడి ఖర్చులన్నీ నిగ్రోధుడే భరించాడు. తక్షశిలలో చదువు పూర్తి కాగానే తమ గురువు వద్ద సెలవు పుచ్చుకొని దేశం చూస్తూ కాలినడకను ప్రయాణం సాగించి కొంతకాలానికి కాశీనగరం చేరారు. వారు నగరం ప్రవేశించే లోపుగా పొద్దూకింది. ఆ రాత్రికి వారు ఒక ఆలయం సమీపంలో ఉన్న ఒక చెట్టు కింద పడుకొని నిద్రపోయారు. పోత్రికుడు తూర్పు తెల్లవారక ముందే లేచి ఇంకా నిద్రపోతున్న నిగ్రోధుడి కాళ్ళు ఒత్తనారంభించాడు. ఆ సమయంలో ఒక చిత్రం జరిగింది. అదే చెట్టు కొమ్మలలో రెండు కోళ్లు కూర్చొని ఉన్నాయి. వాటిలో పైకొమ్ము మీద కూర్చొని ఉన్న కోడి కింది కొమ్ము మీద ఉన్న దానిపైన రెట్ట వేసింది. రెండవ కోడికి ఆగ్రహం వచ్చి, నీకెంత పొగరా, నేనెవరో తెలుసుకోకుండా ఎంత అవమానం చేస్తావా? నేను అన్ని కోళ్లలాంటిదాన్ని కాను తెలుసా? నన్ను తిన్నవాడు 10,000 వరహాలు సంపాదిస్తాడు ఏమనుకున్నావు అని ప్రగల్భాలు పలికింది. దానికి పైకొమ్మ మీద ఉన్న కోడి, నేను కూడా సామాన్యమైన కోడిని కానులే. నా కొవ్వు తిన్నవాడు రాజవుతాడు. నా గుండెకాయ తిన్నవాడు సేనాపతి అవుతాడు. నా ఎముకల మీది మాంసం తిన్నవాడు కోశాధిపతి అవుతాడు అన్నది. ఈ మాట విని పోత్రికుడు చెట్టెక్కి పైకొమ్మ మీద ఉండిన కోడిని పట్టుకుని చంపి వండాడు. తన మిత్రులిద్దరూ లేచినాక వారిలో నిగ్రోధుడికి కోడి కొవ్వు, శాఖుడికి గుండెకాయ పెట్టి తాను ఎముకల మీది మాంసం తిన్నాడు. తర్వాత అతను తన మిత్రులతో జరిగినదంతా చెప్పి, మనలో నిగ్రోధుడు రాజవుతాడు, శాఖుడు సేనాపతి అవుతాడు, నేను కోశాధిపతినవుతాను అన్నాడు. తర్వాత వారు కాశీనగరం ప్రవేశించారు. అప్పటికి వారం రోజుల క్రితమే కాశీరాజు చనిపోయాడు. ఆయనకు పిల్లలు లేరు. కొత్త రాజు ఎన్నిక జరుగుతుందని చాటింపు కూడా వేశారు. ఈ సంగతి ముగ్గురు మిత్రులు ఎరుగరు. వారు ఆ రోజు మధ్యాహ్నం ఒక బ్రాహ్మణ గృహంలో భోజనం చేసి అక్కడి నుండి రాజోద్యానానికి వెళ్ళి అక్కడ నీడ పట్టున పడుకుని నిద్రపోయారు. వారిలా నిద్రపోయే సమయంలో ఒక రథం మీద రాజలాంఛనాలైన కత్తి, పాదరక్షలు, కిరీటము, ఛత్రచామరాలు ఉంచి మంత్రి పురోహితులు మొదలైన వారు అటుగా వచ్చారు. ముగ్గురు మిత్రులు నిద్రపోయే రాజోద్యాన ప్రాంతానికి వచ్చి రథం ఆగిపోయింది. పురోహితుడు రథం దిగి వచ్చి ముగ్గురు నిద్రపోతూ ఉండటం చూశాడు. ఆయన వారి అరికాళ్లు పరీక్షించి వారి ముగ్గురిలోనూ ఒకడికి మాత్రమే అరికాలిలో చక్రం ఉండటం గమనించి అతనే రాజని నిర్ణయించాడు. పురోహితుడి చేత రాజుగా నిర్ణయించబడిన వాడు నిగ్రోధుడు. ఈ విధంగా నిర్ణయించిన వాడై పురోహితుడు బాజా భజంత్రీలను మంగళవాయిద్యాలు చేయమని ఉత్తర్విచ్చాడు. ఆ చప్పుడుకు ముగ్గురు మిత్రులు లేచి కూర్చున్నారు. వారికి చుట్టూ ఉన్న జనసమూహం కనిపించింది. తాను కాశీనగరానికి రాజుగా ఎన్నిక అయినట్టు నిగ్రోధుడు తెలుసుకున్నాడు. వెంటనే అతను శాఖుణ్ణి సేనాపతిగా నియమించాడు. ఈ సంఘటన జరిగిన వెంటనే నిగ్రోధుడు శాఖుడితో, మనం ఇక్కడ పెద్ద పదవులు సంపాదించాం కనుక మన తల్లిదండ్రులు ఇక్కడికి వస్తే మనతో పాటు సుఖంగా ఉండవచ్చు. నువ్వు వెళ్ళి మన ముగ్గురి తల్లిదండ్రులను తీసుకువస్తావా అని అడిగాడు. ఇటువంటి పనికి నేనా వెళ్ళటం? నా గౌరవానికి తగదు, నేను వెళ్ళను అన్నాడు శాఖుడు. అందుచేత నిగ్రోధుడు ఈ పనికి పోత్రికుణ్ణి నియమించాడు. పోత్రికుడు బయలుదేరి రాజగృహ నగరానికి వెళ్ళాడు. కాని అతన్ని వెంట రావటానికి ఎవరి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు.
మాకిక్కడే సుఖంగా ఉన్నది అని వారు చెప్పారు. పోత్రికుడు తిరుగు ప్రయాణం చేసి కాశీనగరం చేరుకుని భోజనం చేసి విశ్రాంతి తీసుకుందామనే ఉద్దేశంతో శాఖుడి ఇంటికి వెళ్ళాడు. నేను శాఖుడి మిత్రుణ్ణి, నేను వచ్చినట్టు అతనితో చెప్పండి అని వాకిట్లో ఉన్న నౌకరుతో అన్నాడు. పోత్రికుడు తన మిత్రుడని చెప్పుకున్నట్టు వినగానే శాఖుడికి మండిపోయింది. కోడి కొవ్వు తనకివ్వక నిగ్రోధుడికిచ్చినందుకు పోత్రికుడి మీద అతనికి చాలా రోజులుగా కచ్చగా ఉన్నది. ఆ వెధవను చితకతన్ని బయటకు గెంటేయండి అని అతను నౌకర్లతో చెప్పాడు. వాళ్ళు ఆ ప్రకారమే చేశారు. తీరా పోత్రికుణ్ణి కొట్టించినాక వాడు వెళ్లి తన మీద నిగ్రోధుడికి ఫిర్యాదు చేస్తాడేమోనని శాఖుడికి భయం పట్టుకున్నది. అందుచేత అతను వెంటనే నిగ్రోధుడి దగ్గరకు బయలుదేరాడు. తాను ఎదురుగా ఉండగా తన మీద ఫిర్యాదు చేయటానికి పోత్రికుడు జంకుతాడని అతని ఉద్దేశం. కాని శాఖుడు వెళ్లేసరికి పోత్రికుడు కూడా రాజు వద్దకు రానే వచ్చాడు. శాఖుడు వింటుండగానే పోత్రికుడు జరిగిన సంగతి నిగ్రోధుడితో చెప్పాడు. శాఖుడిపైన నిగ్రోధుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. పోత్రికుడు స్వార్థం లేనివాడు. నువ్వు అతనికి జన్మలో ఏమాత్రమూ మేలు చేయకపోయినా అతను నిన్ను సేనాపతిని చెయ్యాలని కోడిగుండెకాయ నీకిచ్చాడు. దానికి నువ్వు కృతజ్ఞత చూపకపోగా అతన్ని అకారణంగా నీ నౌకర్ల చేత కొట్టించావు. నీ వంటి కృతజ్ఞుడు సేనాపతిగా ఉండ తగడు. నిన్ను ఆ పదవి నుంచి తొలగిస్తాను అన్నాడు నిగ్రోధుడు. పోత్రికుడు అడ్డుపడి, మిత్రమా, మనం ముగ్గురం ఆబాల్య స్నేహితులం. ఒకరి తప్పులు ఒకరు సహించటం మన ధర్మం. ఇతనిని సేనాపతిగా ఉండని అని ప్రాధేయపడ్డాడు. నిగ్రోధుడు శాఖుణ్ణి కనికరించి విడిచిపెట్టాడు. తర్వాత అతను పోత్రికుణ్ణి తన కోశాధికారిగా నియమించాడు. ఆ పదవి ఏర్పడటానికి అదే మొదలు. అంతకు పూర్వం రాజుల వద్ద కోశాధికారులుండేవారు కారు. ఈ కారణం వల్ల పోత్రికుడే ప్రపంచంలో మొదటి కోశాధికారి.